హాయ్ ఫ్రెండ్స్, ముంబైలో ఉన్నాను ఫ్రెండ్స్ నేను ఇప్పుడు. ముంబైలో ఉండే నాగపూర్, నాగపూర్ సిటీ, సూపర్ సిటీ, సూపర్ సిటీలో ఉన్నాను. బట్టలు ఫ్రీ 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 ఫ్రీ, రెండు వందలే, యాభై రూపాయలే, పది రూపాయలు, ఇది ఇరవై రూపాయలు. ఇక్కడ చూడండి, ఇది చూపి, మూడు మూడు షర్ట్లు వెయ్యి రూపాయలు. హాయ్ ఫ్రెండ్స్, మేము నాగ్పూర్లో ఉన్నాం ఇప్పుడు, నాగపూర్ మార్కెట్లో. ఇక్కడ ఇక్కడ చూసి చూడండి ఎంత బాగుందో ఈ మార్కెట్లో. బట్టలు కానీ ఇంకా చాలా తక్కువ ఉన్నాయి. బట్టలు, ప్యాంట్లు, డ్రెస్సులు అన్నీ చాలా చీప్, చాలా తక్కువ. చూడండి బ్యాగులు, తర్వాత చాలా చాలా తక్కువ రేట్లు. మీరు ఎప్పుడైనా నాగ్పూర్ వస్తే రైల్వే స్టేషన్ నుంచి రైట్కి వచ్చేసి తర్వాత రైట్ సైడ్ వచ్చేసేయండి. సీతాపాటి సీతాపాటి మెయిన్ రోడ్లో చాలా తక్కువ ఉన్నాయి బట్టలు అన్నీ. చూస్తుంటే అన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది. అసలు ఏం కొనుక్కోవాలో అర్థం కావట్లేదు. ఏవి చూసినా అన్నీ తక్కువ, రెండు వందలు, నూట యాభై, మూడు వందలు, జీన్స్ ప్యాంటు రెండు వందల యాభై, నూట యాభై, చాలా తక్కువ ఉన్నాయి. ఈ షర్టు ఈ షర్టు కూడా ఎంత, టూ టూ హండ్రెడ్ రూపీస్, రెండు వందలు కూడా ఉన్నాయి.